గౌరవనీయ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్మల రేవంత్ రెడ్డి గారికి మరియు ముఖ్యంగా సీనియర్ మంత్రులకు మరియు ప్రభుత్వ అధికారులకు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గారు అయ్యా ముఖ్యమంత్రి గారు నేను ఉత్తర తెలంగాణ శాసన శాసనసభ్యుడిగా నేను ఎన్నికై నుండి పలు మార్లు మీ దృష్టికి తీసుకొచ్చాను ఉత్తర తెలంగాణ బిడ్డలు గల్ప్ దేశాలలో రకరకాల సమస్యలతో బాధపడుతున్నారు ముఖ్యంగా చిన్న చిన్న తప్పులకు జైళ్ళలో మగ్గుతున్నారు వీజా ప్రాబ్లమ్స్ వీజా ఇష్యూస్ ఇమిగ్రేషన్ ఇష్యూస్ వాళ్ళకు ఎన్నో సమస్యలు ఎదుర్కొంటుంది వాళ్ళు ఈ దేశానికి రాలేక ఆ దేశంలో ఉండలేక ఆ ఆవేదనతోని అసూలు పాస్తున్నారు మళ్ళీ ఆ అసూలు వాసిన శవాలను తీసుకురావడానికి అదొక పెద్ద ప్రయాసం ఇట్లాంటి సమస్యలు సుమారు తొమ్మిది నెలల నుంచి మీ ప్రభుత్వం దృష్టికి మీ దృష్టికి తీసుకొస్తూనే ఉన్నాను కానీ మా దురదృష్టం మేము ఉత్తర తెలంగాణ వాళ్ళం కాబట్టి మీరంతా సీరియస్గా దృష్టి సారించలేకపోతున్నారు మరీ ముఖ్యంగా నేను గడిచిన అసెంబ్లీ సమావేశంలో కూడా చెప్పడం జరిగింది అయ్యా మీరు పెట్టిన ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ఐదు వందల కోట్లు పెడతామని చెప్పారు గల్ఫ్ కార్పొరేషన్ను బోర్డు లేదా ఏర్పాటు చేస్తామన్నారు దయచేసి ముఖ్యమంత్రి గారు మరియు సీనియర్ మంత్రులు దక్షిణ తెలంగాణకు చెందిన వాళ్ళు మీరు ఒక మానవత దృక్పంత ఆలోచించి వెంటనే సెప్టెంబర్ పదిహేడు నాడు ఎట్లయితే ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారో రౌండ్ టేబుల్ సమావేశంలో ముఖ్యంగా వెంటనే రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసి గల్ఫ్ కార్పొరేషన్ వెంటనే ఏర్పాటు చేసి దానికి కోర్టు కేటాయించాలి మరీ ముఖ్యంగా ఇప్పుడు దుబాయ్ ప్రభుత్వం ఒక క్షమభిక్ష పథకాన్ని ప్రవేశపెట్టింది సంవత్సరాల తరబడి అక్కడ ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ అనిక రకరకాల సమస్యలతో మగ్గుతున్న వాళ్ళని దృక్పథంతో ఒక క్షమభిక్ష ప్రసాదించింది ఆ ప్రభుత్వం కానీ వారికి కొన్ని మన ఉత్తర తెలంగాణ కావచ్చు మొత్తం తెలంగాణ నుంచి కావచ్చు అక్కడ వాళ్ళకి ఇక్కడికి రావడానికి కొన్ని సరైన డాక్యుమెంట్లు వెంటనే అక్కడ ఉన్న ఇండియన్ ఎంబసీకి మనము సబ్మిషన్ సబ్మిషన్ చేయడం కావాలి అంటే ఇక్కడ కొన్ని కొన్ని క్లియరెన్స్లు కావచ్చు ఆధార్ కార్డు కావచ్చు లేకపోతే రెసిడెన్స్ ప్రూఫ్స్ కావచ్చు ఇవన్నీ మనం ఇమీడియట్ ప్రభుత్వాధికారులు విత్ ఇన్ ఒక వన్ ఫైవ్ వర్కింగ్ డేస్లో ఇచ్చేస్తే విత్ ఇన్ ఒక టూ వీక్స్ లోపల అతన్ని అక్కడ ఉన్న ఈ ఎట్లాంటి సమస్యలు ఎదుర్కొన్న జనాలు ఉన్నారో వాళ్ళని ఇమీడియట్గా గవర్నమెంట్ క్షమవిక్ష ప్రసాదించి తన దేశానికి స్వదేశాలకు ఎటువంటి శిక్షణ లేకుండా జుర్మానాలు లేకుండా జరిమానాలు లేకుండా పంపించడం జరుగుతుంది మరీ ముఖ్యంగా వేలాది మంది ఈ గల్ఫ్ కంట్రీస్ నుంచి మరీ ముఖ్యంగా ఈ దుబాయ్ యునైటెడ్ కరడం నుంచి వేలాది ఫోన్ కాల్స్ వస్తున్నాయి నాకు అన్న మాకున్నది ఒకే ఒక ఆధారం ఒక ఆశ గల్ఫ్ బిడ్డగా ఈరోజు శాసనసభలో ఉన్నావు కాబట్టి వెంటనే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొచ్చి అక్కడ వాళ్ళ టికెట్లు డబ్బులు లేక ఇచ్చేవాళ్ళు లేక మళ్ళీ ఈ క్షమవిక్ష పథకం కూడా వృధా అయిపోతుందన్న దయచేసి మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి ఇంతకుముందు ప్రభుత్వాలు కొన్ని టికెట్ అరేంజ్ చేసినాయి ఇప్పుడు మీరు దయచేసి వీలైతే మీరు కొంతమంది శాసనసభ్యులు అఖిలపక్షం లాగా కొంతమంది సీనియర్ అధికారులు వచ్చి ఇక్కడ ఏదైతే వేలాది మంది మేము ఇక్కడ చిక్కుబడిపోయామో మాకు ప్రవాణ సౌకర్యము ప్రయాణానికి సంబంధించిన టికెట్లు కానీ మిగతా సౌకర్యాలను కల్పించాలని కోరుతున్నారు మరీ ముఖ్యంగా ఉత్తర తెలంగాణ శాసనసభ్యులు జగిత్యాల డాక్టర్ సంజయ్ అన్న కావచ్చు కొర్ట్ల నా మిత్రుడు డాక్టర్ సంజయ్ కావచ్చు మరి నిజామాబాద్ శాసనసభ్యులు మరియు కరీంనగర్ చెందిన పొన్నం ప్రభాకర్ సీనియర్ మంత్రులు శ్రీధర్ బాబు గారు ఇందులో రాష్ట్ర ప్రభుత్వంలోని ప్రముఖ స్థానంలో ఉన్న శ్రీధర్ బాబు గారు దయచేసి మీరు కొద్దిగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొచ్చి ఇమ్మీడియట్లీ ఒక అఖిలపక్ష టీంని దుబాయ్ పంపండి అధికారులను కూడా ఒక పంపండి ఎన్ని వేల మంది ఉన్నారో ఆ వేల మందికి సుమారు కొన్ని కోట్లు మీరు దక్షిణ తెలంగాణ మంత్రులు వందలాది కోట్లు ఉండబోతున్నారు సుమారు కొన్ని టికెట్లకు సుమారు ఒక ఇరవై కోట్లు ముప్పై కోట్లు కేటాయిస్తే వేలాది మంది బిడ్డలు అక్కడ జైళ్ళలో మగ్గకుండా జైళ్ళలో పోకుండా అక్కడ ఎటువంటి ఆధారాలు లేకుండా పత్ర సరైన పత్రాలు లేకుండా నిర్జీవంగా బతుకున్న వాళ్ళందరికీ ఉపయోగపడుతుందని మనస్ఫూర్తిగా మీ అందరినీ మనసారా ప్రార్థిస్తున్నాను మరీ ముఖ్యంగా ఇది ఇంకా టైం లేదు మొదలైంది అక్కడ పథకము ఇమ్మీడియట్లీ తొందరగా యాక్షన్ తీసుకుంటారని గౌరవనీయ ముఖ్యమంత్రిని కోరుకుంటూ గల్పు బిడ్డలు కూడా దయచేసి మీరందరూ గౌరవనీయ మీ శాసనసభ్యులు కావచ్చు కొరుట్ల జైత్యాల మరియు ఆ ప్రాంతంలో ఉన్న సిరిసిల్ల కేటీఆర్ గారి కానీ మరియు పొన్నం ప్రభాకర్ అన్న గారి కానీ మరియు శ్రీధర్ బాబు గారు కానీ శ్రీధర్ బాబు గారు దయచేసి మీరు గౌరవప్రదమైన ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్నారు మరి రాష్ట్ర ప్రభుత్వంలో ప్రముఖంగా ఉన్నారు దయచేసి ఆ లో ఉన్న భార్య పిల్లలు వాళ్ళ తల్లిదండ్రుల ఓట్లతోనే మనం గెలిచినాం కనీసం మానవత్వం ఉండాలి మన రాజకీయ నాయకులుగా కృతజ్ఞత భావం కూడా ఉండాలి ఒక్కడక్కడ ఒక్కడక్కడ ఇబ్బందులు పడుతుంటే ఇక్కడ పది మంది కుటుంబ సభ్యులు నరకయాత్ర అనుభవిస్తున్నారు మనం దీన్ని యుద్ధ ప్రతిపాదకన ఇమ్మీడియట్లీ ఎటువంటి ఆలస్యానికి తాగులేకుండా మీరున్న స్థానంలో దక్షిణ తెలంగాణ మంత్రులు చెప్పి మాకిక్కడ ఇది ఒక మానవతా దృక్కుతంతో చేయాల్సిన పని ఇక్కడున్న ఆ గలుపులో ఉన్న బిడ్డల కుటుంబ సభ్యులంతా నరకయాత్ర అనుభవిస్తున్నారు సంవత్సరాల తరబడి మళ్ళీ ప్రభుత్వం ఎప్పుడు సంభీక్ష పెడుతుందో దుబాయ్ ప్రభుత్వం తెలియదు కాబట్టి ఇమ్మీడియట్లీ వారం రోజులలో తగిన చర్యలు తీసుకొని ఏదైతే ఎమర్జెన్సీగా యుద్ధ ప్రతిపాదన ఎంతో కొంత ఒక యాభై కోట్లు కేటాయించి ఇమ్మీడియట్లీ ఉన్న వేలాది మంది బిడ్డల్ని స్వదేశం తిరిగచ్చి వాళ్ళ కళ్ళల్లో ఆనంద పశ్వాలు ఆనందం చూడాలని మీ అందరినీ కాళ్ళు మొక్కి వేడుకుంటున్నా ఈ ఉత్తర తెలంగాణ శాసనసభ్యుల్ని మంత్రుల్ని మరీ ముఖ్యంగా ఈ అనుమూల రేవంత్ రెడ్డి గారిని ఒక్కసారి ఆలోచించండి దయచేసి ఆ గల్పులో ఉన్న బిడ్డలని స్వదేశానికి రప్పించండి బోలో భారత్ మాతాకి